Hi friends, welcome to my channel. Amar అనాథాశ్రమం వార్డెన్ ద్వారా రణ్వీర్ సామూహిక వివాహాలు చేస్తాడని 7 ఇయర్స్ బ్యాక్ ఆ సామూహిక వివాహాల్లో మనోహరి పాల్గొందని తెలుసుకొని ఇక ఆ వివాహాల్లో మనోహరి పెళ్లి చేసుకుందేమో అని తెలుసుకోవడానికి రణ్వీర్ని తీసుకొని ఒక ఆఫీస్కి వెళ్తాడు అమర్. అక్కడున్న ఆఫీసర్తో ఇలా అంటుంటాడు అమర్, 7 ఇయర్స్ బ్యాక్ జరిగిన పెళ్ళిళ్ళ వివరాలు నాకు కావాలి అని అంటుండగా, 7 ఇయర్స్ బ్యాక్ అంటున్నారు కదా, ఓకే సార్, రిజిస్టర్స్తో పాటు మ్యారేజ్ సర్టిఫికెట్స్ కూడా మీకు ఇస్తాను అని అంటూ కొన్ని కట్టల మ్యారేజ్ సర్టిఫికెట్స్ని అమర్ ముందు పెడతాడు ఆ ఆఫీసర్. కంగారు పడుతూ ఉంటాడు రణ్వీర్. ఇంతలో మనోహరి రణ్వీర్కి కాల్ చేసి, అమర్ ఆఫీస్కి వెళ్లకుండా ఆపమని చెప్పాను కదా, ఆపావా అని మనోహరి రణ్వీర్ని ఫోన్లో బెదిరిస్తూ ఉండగా, మనోహరితో కాకుండా మేల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు నువ్వు చెప్పింది నాకు అర్థమైందిరా, కానీ నా సిచ్యువేషన్ కూడా నువ్వు అర్థం చేసుకో అని రణ్వీర్ ఫోన్లో మనోహరితో చెప్తూ ఉంటాడు. ఆ ఆఫీసర్ ఇచ్చిన మ్యారేజ్ సర్టిఫికెట్లో రణ్వీర్ మనోహరిల మ్యారేజ్ సర్టిఫికెట్ పైనే కనబడుతుంది. అది చూసి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు రణ్వీర్. ఎలాగైనా అమర్ ఆ ఆఫీస్లోని సర్టిఫికెట్ చూడకూడదు అని ఏం ప్లాన్ చేయాలి అని మనోహరి ప్లాన్ చేస్తూ గార్డెన్లో బట్టలు ఆరేస్తున్న బాగీని చూసి కన్నింగా నవ్వుకుంటూ వాటర్ బాటిల్ తీసుకొని స్టెప్స్ వైపు నడుస్తూ ఉంటుంది మనోహరి. బట్టలు ఆరేసి ఖాళీ బకెట్తో వచ్చిన బాగి అక్కడ మనోహరి పోసిన నీళ్ల మీద కాలేసి కాలు జారి కింద పడిపోతుంది. ఆ విషయాన్ని అమర్కి ఫోన్ ద్వారా తెలియజేస్తుంది మనోహరి. ఇక బాగి కింద పడిందని తెలుసుకొని కంగారుగా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు అమర్. ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ని అమర్ చూస్తాడా? రణ్వీర్ సక్సెస్ అవుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.